బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మనము జ్యోతి ప్రకాష్ భాయ్ ద్వారా కొన్ని పరమ సత్యాలు ఏ విధంగా అందరూ ఒప్పుకొనివి, ఎవరు చెప్పనివి అంటూ ఒక పాయింట్ మనం soul harvesting expose the dark truth అంటూ మనం ఏదైతే విషయం తెలుసుకున్నామో దాన్ని సెకండ్ పార్ట్ అన్నమాట. ఇప్పుడు తెలుగులో తెలుసుకుందాము. ఇప్పుడు చూడండి, బయట ప్రపంచంలో అనేక రకాల సంస్థలు జ్ఞాన ప్రచారము, వారి వారి యొక్క ధర్మ పితలు దాన్ని ప్రచారం చేస్తూ ఉన్నారు. అదే గురువు చెప్పినట్టుగా ఆ కార్యక్రమము నడుస్తూ ఉంది. వేల లక్షల జనాభా సంఖ్యతోటి నడుస్తూ ఉంది. కానీ పైన ఉన్నటువంటి డైమెన్షన్లో ఎప్పుడైతే ఈ జ్ఞానం వెళ్తూ ఉందో అది విరుద్ధమని వాళ్ళకు తెలిసిపోతుంది. కానీ పైన ఫీడ్ అయిపోయి ఉంటుంది కదా, వాళ్ళ ఊర్జ తినేస్తూ వాళ్ళ సంఖ్యను కూడా పెంచేస్తూ ఉంటూ ఉంటారు. అయితే ఇక్కడ పైన సూక్ష్మ జగత్తులోని ఆత్మలు బలహీన ఆత్మల యొక్క పవర్ని లాక్కుంటూ వాళ్ళ ఊర్జాని పెంచుకుంటున్నారు అని బాపూజీ కూడా చెప్పారు. జన్మ మృత్యు నుండి బయటపడటం అనే మాట ఉండనే ఉండదు. కాబట్టి ఇక్కడ పరంధామం యొక్క విషయం అంటే ఏంటి, ఏదైతే పరంధామానికి వెళ్తామో అని అంటూ ఉంటారో తక్కువ పవర్ఫుల్ ఆత్మలు, మరి తక్కువ పవర్ ఉన్న ఆత్మలు మోక్షమైన మార్గమే వాళ్ళకు ఉండదు. ఎంతవరకు అయితే పరంధామం విషయం మాట్లాడుతూ ఉంటామో జన్మ మృత్యువులోకి తర్వాత వాళ్ళు వస్తూ ఉంటారు, తప్పకుండా శరీరంలోకి వస్తారు. ఎందుకంటే తెలిసి అక్కడ వేద శాస్త్రాలు అసత్యమని చెప్తూ ఉన్నారు. 5000 సంవత్సరాల డ్రామా అని పెట్టారు. అంటే ఏంటి, ఆత్మ మన బుద్ధి సంస్కారాలను తెలుసుకోకుండా వాళ్ళు మాట్లాడేస్తూ ఉంటూ ఉన్నారు. ఎప్పుడైతే మరి వేద శాస్త్రాలను తెలుసుకొని బ్రహ్మస్వరూపాన్ని అర్థం చేసుకుంటూ ఉంటారో అసత్యమైనటువంటిది కూడా సనాతనం ధర్మంలో మరి అసత్యము అని మాట్లాడటం కష్టమే కదా. కాబట్టి ఏదైతే మనము చదువుకోవటం అనేది ఆత్మకు సంబంధించింది. ఇక్కడ మరి ఏదైతే బాపూజీ కూడా చాలాసార్లు చెప్పారు, ఆత్మ ఒక ప్రదేశాల్లో కొంతమంది పోగవుతూ ఉన్నప్పుడు ఒక పని చేస్తూ ఉంటారు. ఈవెన్ వాళ్ళు ఏ పని కోసమైతే దానికి వచ్చారో అది సమాప్తం అవ్వగానే అందరూ గుమిగూడినప్పుడు వెళ్ళిపోతారు అని. జ్ఞాన మార్గంలో అయితే దీన్ని సరిగ్గా అర్థము కాదు అని అనుకుంటూ ఉంటారు. వాళ్ళ జ్ఞానం తెలియక ఈ విషయాన్ని అర్థం చేసుకోలేరు. అయితే జ్ఞానము యాక్యురేట్గా వాళ్ళు కూడా నడవలేరు. అందుకనే ఇక్కడ సోలార్ హార్వెస్టింగ్ అని అంటూ ఉంటే ఏదైతే పవర్ తీసుకుంటూ ఉంటారో ఆ పవరు ఇమీడియట్లీ ఆరాలోకి వెళ్ళిపోతూ ఉంటుంది. ఈ ఆరాలో నుండి బయటికి వెళ్ళిపోతుంది. అన్ని ఆత్మల యొక్క ఆరాను కూడా త్రూ ఇలాగే అట్రాక్ట్ చేస్తూ ఉంటూ ఉంటారు. ఇలా అట్రాక్ట్ చేస్తూ వాళ్ళు లాక్కోవటం, తినేయటం జరుగుతూ ఉంటుంది. వారి యొక్క ఆరా పెరిగిపోతూ ఉంటుంది. నెమ్మది నెమ్మదిగా ఆత్మ యొక్క ఊర్జ, ఎదురు ఉన్నటువంటి ఆత్మ యొక్క ఊర్జ తక్కువవుతుంది. ఆటోమేటిక్గా స్వయం వికారాల్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక ముందుకు వెళ్ళటము అనే విషయము సూక్ష్మ జగత్తుకు, భూత ప్రేతాలకు సంబంధించినటువంటి విషయము. ఏదైతే కంట్రోలు చేయలేకపోతూ ఉన్నారో దాని గురించి వాళ్ళు ఆలోచించలేరు. ఇప్పుడు చూడండి, సూక్ష్మ జగత్తు ఏదైతే భూత ప్రేతాలు అని బాపూజీ కూడా చెప్తూ ఉన్నారు, ఈ లెక్కతోటి మరి సూక్ష్మ శరీరంలో ఉన్నటువంటి ఆత్మలు భూత ప్రేతాలు కదానే అనుకుంటూ ఉంటారు. వాళ్ళ లోపల ఆకాశము, వాయువు, అగ్ని మూడు తత్వాలు ఉంటూ ఉంటాయి. అవి చాలా తక్కువ అయ్యే కొద్దీ వాయుతత్వం భారీ పని ఎక్కువ అవుతుంది. అంటే ఆకాశతత్వం తక్కువ అయ్యే కొద్దీ వాయుతత్వం బరువైపోతూ ఉంటుంది. అప్పుడు భూమి మీద వాయుమండలాన్ని వాళ్ళు హ్యాండ్లింగ్ చేయలేరు. భలే అయితే 4 కిలోమీటర్ల లోపలే వాళ్ళు ఉండిపోవటం జరుగుతుంది. ప్రస్తుత సమయంలో ఈ డేటా మనం అనేక ధర్మ ఆత్మల్ని చూస్తూ ఉన్నాము. 2025లో మరి అనేక ధర్మాలు ఏ విధంగా పోట్లాడుకుంటూ కళ క్లేశంలో చూస్తూనే ఉన్నారు. ఇంటర్నెట్లో కూడా ప్రతి ఒక్క ధర్మము కూడా సనాతన ధర్మానికి మరి దగ్గరలో ఉంటూ ఉంది. సనాతన ధర్మం ఉన్నా కూడా తక్కువైపోతూ ఉంది. సనాతన ధర్మం అనేది ఒకటే ఉండేటువంటి ధర్మం. ఈ బ్రహ్మాండాన్ని ఏదైతే ధర్మ స్థాపన చేస్తూ ఉన్నదో అది పరమాత్మను కలుసుకునేటువంటి ధర్మము, జ్ఞానము ఒకటే. అది జ్ఞానము అన్నమాట. బ్రహ్మాండంలో ఏవైతే ధర్మం ఉన్నదో అది సనాతనమే. ఆత్మ పరమాత్మతోటి కలుసుకునేది జ్ఞానము అదే. మిగతా ధర్మాలు అసలు ఈ బ్రహ్మాండం ఆది నుండి లేనే లేవు. నెమ్మది నెమ్మదిగా ఇవన్నీ వచ్చినవి. హిందూ ధర్మం యొక్క ఆయువు పూర్తిగా తక్కువిస్తుంది. అయితే హిందూ ఒక సివిలైజేషన్గా అయిపోయింది, సభ్యతగా తయారైంది అంతే. కానీ అనేక ధర్మాలు రావటంతో ఏ ధర్మం యొక్క జ్ఞానం ఎవరికి అర్థం కావటం లేదు. జ్ఞానం లేని కారణం వల్ల కర్మ సిద్ధాంతం కూడా తక్కువైపోయింది. ఆత్మ తన యొక్క గతి దిశలోకి వెళ్ళిపోతూ ఉంది. మృత్యు తర్వాత ఏమవుతుంది? మృత్యు తర్వాత సూక్ష్మ శరీరంతో తిరుగుతూ ఉంటుంది. ఎలా ఎలా సూక్ష్మ శరీరంతో తిరుగుతూ ఉంటుందో దానిపైన డైమెన్షన్లు ఉన్నాయి. ఆత్మ యొక్క పైన ఉన్నటువంటి లెవెల్లో వెళ్తూ ఉంది, శక్తిశాలిగా అవుతూ ఉంది. ఇక్కడ భూత పిశాచాలు అని చెప్పుకుంటూ ఉంటారు. ఈరోజు టైంలో ఎక్కువగా ఈ దీని గురించి భూత ప్రేత పిశాచాలను తొలగిస్తాము అంటూ బిజినెస్ ఎక్కువైపోయింది, తాంత్రిక విద్య ఎక్కువైపోయింది, పార్కాస్టింగ్ ఎక్కువగా అయిపోయినాయి. అదే మనకు కనపడుతున్నది. జ్యోతిష్క శాస్త్రం మీద మరి వైల్డింగ్ కూడా చాలా ఎక్కువ అవుతూ ఉంది. అంటే వేదాలు ప్రారంభమైంది ఎప్పటి నుండి ఉన్నాయో ఈ భూమి మీద ఈ సిస్టమ్ అనేది వేరుగా ఉండేది. కానీ ఇక్కడ ఎక్స్ట్రోలాజికల్ అంటే జ్యోతిష్క శాస్త్రం గురించి చాలా చేంజ్ అయిపోయిందన్నమాట. ఇక్కడ మరి ప్రిడిక్షన్ అంటూ ఏదైతే చెప్తూ ఉన్నారో, తాంత్రిక క్రియలు చేస్తూ ఉన్నారో, యజ్ఞము హవను ఇవన్నీ కూడా రోగాలు మరి అన్నీ బాగు చేస్తాము అంటూ ఉన్నారు. ఇవన్నీ సూక్ష్మ జగత్తు ఆత్మల ద్వారా చేయిస్తూ ఉన్నారు. వాళ్ళని కంట్రోల్ చేసి ఉండేటువంటి పవర్ఫుల్ ఆత్మలని పట్టుకొని చేయిస్తూ ఉన్నారా అంటే అది అలా కాదు. కాబట్టి ఏ యొక్క ఆట నడుస్తూ ఉంది, ఇది చాలా ఒక అద్భుతమైనటువంటి ఆట. సూక్ష్మ జగత్తులో కూడా ఇది బిజినెస్ నడుస్తూ ఉంది. స్థూలంలో కూడా ఏది కనిపిస్తుందో అక్కడ అలాగే ఉంది. ఏ విధంగా ధర్మపితల బిజినెస్ నడుస్తూ ఉందో, అనేక ధర్మాలు, అనేక సంస్థలు, ధర్మ స్థాపకులు, ఇలాగే సూక్ష్మ జగత్తులో ఆత్మలు కూడా అనేక రకాల కేటగిరీ లెక్కలతోటి ఈ సోలార్ సిస్టంలో సోలార్ హార్వెస్టింగ్ అంటూ సోల్ గురించి స్థూల జగత్తులో చెప్పుకుంటూ ఉన్నారు. సూక్ష్మంగా కూడా నడుస్తూ ఉన్నాయి. ఇది చాలా నెగిటివ్ని వ్యాపింపచేస్తూ ఉంది. ఇది అర్థం చేసుకోవాల్సిన విషయం. ఈ లెక్కతోటి ఆత్మ మంచి అబ్జర్వేషన్ పవరు అనేది వస్తూ ఉంది. జ్ఞానం కూడా ఉన్నది. ఎంతవరకైతే బ్రహ్మ జ్ఞానము అనేది లేదో గురువు సాధు సన్యాసులు యొక్క బంధన అనేది లేనే లేదు. మరి భూలోకంలో అన్నీ ఏదైతే ప్రాప్తి లభిస్తూ ఉన్నదో భాగ్యం కూడా తయారవుతూ ఉన్నది. భూలోకంలోని మరి మృత్యులోకం నుండి ఏదైతే ప్రస్తావన అవుతూ ఉన్నారో వాళ్ళు పైలోకాలకే వెళ్తున్నారు. కానీ లక్ష్యరహితంగా ఉంటే ఎక్కడికి చేరుకోవాలో వాళ్లకు తెలియదు. మరి అదే ఇప్పుడు మనము ఏ విధంగా మనం ఆహారం తీసుకుంటూ ఉన్నాం, మనకి అది జీర్ణమైపోతుంది, దానికి వాల్యూ ఖతమైపోతుంది. అంటే ఇప్పుడు చూడండి, ఈనాటి ప్రపంచంలో ఏ విధంగా మరి 500 రూపాయల డిష్ అంటున్నారు, తింటూనే ఉన్నారు. యూట్యూబ్లో ఎంతమంది ఫార్కాస్టింగ్ చేస్తూ ఉన్నారు, ఫ్యూచర్ గురించి చెప్తాము అని, పూర్వజన్మలోకి తీసుకెళ్తాము అనండి అంటున్నారు. కానీ వాళ్ళే స్వయం జీవన్ముక్తులుగా కాలేదు, ఇతరులకు ఏం చెప్తారు? స్వయం తెలియదు, ఇతరులకు ఏం చెప్పగలరు? మీ యొక్క పూర్వజన్మం తెలుసుకోవటం అంటూ ఇక్కడ చాలా సెక్షన్స్ పెడుతూ ఉన్నారు. పాస్ట్ లైఫ్ రిగ్రెషన్ గురించి ఏముంటుంది, అది పెద్ద బిజినెస్ అయిపోయింది అంటున్నారు జ్యోతి ప్రకాష్ భాయ్. ఎందుకంటే లైఫ్ రిగ్రెషన్, ఫ్యూచర్ ఫోర్కాస్టింగ్ అంటూ పాస్ట్ లైఫ్ గురించి చెప్పటము, ఫ్యూచర్ గురించి చెప్పటము ఇయర్లింగ్గా అయిపోయింది. సత్యము ఏమిటి అనగా వాళ్ళకు తెలీదు. పాస్ట్ లైఫ్ అంటే సూక్ష్మ శరీరంలోను కారణ శరీరంలోనూ ఉన్న ఆత్మలను పట్టుకోవటం. బాపూజీ కూడా ఫాస్ట్ లైఫ్ రిగ్రెషన్ చేయించుకోవాల్సిన అవసరం లేదు అన్నారు. ఎందుకంటే దీనివల్ల లాభం లేదు, దేవుడు గ్యారంటీ ఇవ్వనో లేరు. ఎంతవరకైతే ఆత్మ పరమ సత్యాన్ని తెలుసుకోదో అంతవరకు కూడా కర్మ బంధం నుండి విముక్తి పొందలేరు. ఇటువంటి వాటికి వస్తే కొత్త కొత్త కర్మ బంధనాల్లో ఇరుక్కుపోవటం అనేది జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఫాస్ట్ లైఫ్లో 100 స్మృతులు ఉన్నాయి, అన్ని జ్ఞాపకం వస్తాయి. ఈ స్మృతి 10 రోజుల్లో తగ్గిపోతుందా? ఏం చెయ్యాలి? 100 స్మృతులు ఉంటాయి, దీని నుండి ఎలా రక్షించుకోవాలి అంటే మరి ఇక్కడ మరి యాక్చువల్లీ కర్మ యొక్క థీరీ ఇదే చెప్తూ ఉంటుంది. పూర్వజన్మ యొక్క ఖాతాలను యోగ బలంతో దగ్ధం చేసుకోవాలి అని. అంటే ఎలాగ సమాప్తం చేసుకోవాలో జ్ఞానం చెప్తుంది. పూర్వజన్మ ఏదైనా పొరపాటు చేశారు, ఈ జన్మలో తెలిసింది, మనసు అయితే భారీగా అయిపోతుంది. దానివల్ల లాభం ఏంటి? మనసు ముక్తి పొందిందా? మనసుకు పైకి అతీతంగా అయిపోయారా? ఈ విషయాలు అర్థం చేసుకోవాలి. పూర్వజన్మ యొక్క ఖాతాలు ఈ జన్మ అనేక జన్మలు ఇవన్నీ కాదు. ఇప్పుడు ప్రస్తుతం మనం అనేక జన్మల యొక్క కర్మల ఖాతా ఉందని బాపూజీ ఒకటే మాటలో చెప్పేశారు. దీని గురించి అవి సంస్కారంగా తయారై ఉన్న కారణం వల్ల పరివర్తన కాలేకపోతూ ఉన్నారు. అవి మన లోపలికి మరి జ్ఞానం అనేది లోపలికి ఎళ్ళనివ్వటం లేదు. అందుకని మీరు మాటి మాటికి వాటిని జ్ఞాపకం చేసుకొని తెలుసుకొని ఫ్యూచర్ని ఖరాబ్ చేసుకోకుండా ఉండాలి అంటే ప్రజెంట్లో మనము ఈ బ్రహ్మాండం యొక్క నియమం అనుసారంగా మరి పురుషార్థం చెయ్యాలి. ఈ నియమాన్ని తెంచలేం కదా. అయితే లాభం ఏంటి తెలుసుకున్న అంటే ఇప్పుడు మెడిటేషన్ ద్వారా ఏదైతే మనం చెప్తూ ఉన్నామో వీటిని సమాప్తి చేయాలి. మెడిటేషన్ ఏదైతే ఉందో ఈ డేట్లో పూర్తిగా పేరు ఏదైతే ఇస్తూ ఉన్నామో లాస్ట్ మెడిటేషన్ అని అంటూ అది కొత్త మరి నియర్ డెత్ ఎక్స్పీరియన్స్లో కూడా చాలామంది చాలా విషయాలు చెప్తూ ఉంటూ ఉంటారు. అంటే కొందరు అవుట్ ఆఫ్ బాడీ ఎక్స్పీరియన్స్ అంటూ ఉంటారు, కొందరికి సాక్షాత్కారమైంది అని అంటూ ఉంటారు. ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అయినప్పటికీ కూడా కోరికలు అనేవి సమాప్తం కావు కదా. కోరికల యొక్క ఫలితము, ఆ కోరికల్ని సమాప్తం చేసుకోవాలి అంటే ఇచ్చా మాత్రం అవిద్యాస్థితిని చేరుకోవాలి. శరీరంలో ఏదైతే ఉన్నదో మనం చూస్తూ ఉన్నామో సూక్ష్మ శరీరంలో దృశ్యం ఏదైతే ఉన్నదో దాన్ని అర్థం చేసుకోవాలి. ఇక్కడ స్వప్నం కూడా సూక్ష్మ శరీరం యొక్క దృశ్యమే, సూక్ష్మ దృశ్యము. స్థూల శరీరం అనేది ఏమీ కనపడదు, ఇంద్రియాలతోటి చూస్తూ ఉంటాం. సూక్ష్మ శరీరంలో కూడా సూక్ష్మ ఇంద్రియాలతోటే చూస్తూ ఉంటుంది. రూపము, రసము, గంధ, స్పర్శ, శబ్దము, ఇవన్నీ ఇంద్రియాల యొక్క ఆట. పరమాత్మ ఇంద్రియాతీతం అని ఎవరైతే చెప్తూ ఉన్నారో, ఎలా మనం పరమాత్మ ఇంద్రియాలను అనుభవం చేసుకోగలము? ఆయన ఇంద్రియాతీతం అయితే మనము ఇంద్రియాలతోటి ఆయన్ని ఎలా అనుభవం చేసుకోగలము? దీన్ని డివైన్ ఎక్స్పీరియన్స్ అని ఎందుకు అంటూ ఉంటారు అంటే, ఈరోజు మరి ఎక్స్పీరియన్స్ పేరు అయితే చెప్తూ ఉన్నామో ఈ లెక్కతోటి ఆత్మ అనుభూతి పొందటం, ఆత్మ దగ్గర యొక్క కెపాసిటీ అనుభూతిని చేయించటం, సూక్ష్మ జగత్తులో ఏదైతే ఆత్మ కూర్చుందో దానికి అనుభవము చేయించటం, దృశ్యం చూపించటం జరుగుతూ ఉంటూ ఉంటుంది. ఆ దృశ్యం ద్వారా వారి యొక్క ఊర్జాను ఏదైతే హార్వెస్టింగ్ ఖర్చు చేస్తూ ఉన్నారు. బేసికలీ ఊర్జా సోల్ని పట్టుకొని తీసుకోవటమే. సోల్ యొక్క ఊర్జా హార్వెస్ట్ చేయటము అంటే ఏంటి? లాక్కోవటము. ఇది ఈ లెక్కతోటే సోల్ ట్రెండ్ అయిపోతూ ఉంటుంది, దిశ ఇస్తూ ఉంటుంది. ఈ లెక్కతోటి ఊర్జా తన పర్పస్ కోసం యూజ్ చేస్తూ ఉంటుంది. గతి ఏంటి అంటే ఆత్మ ఎటువంటి గతి పొందింది అనేది అర్థం చేసుకోవాలి. ఇక్కడ దృశ్యము కనపడుతుంది కదా, ఒక ఎమోషనలీ బస్ట్ అవుతూ ఉంటుంది. ఎప్పుడైతే మీరు ఖుషీగా ఉంటారో నా లోపల ఏదైతే ఉన్నదో ఆత్మ ఊర్జ బయటికి వస్తూ ఉంటుంది. ఆత్మ పవర్ని లాక్కోవటము అంటూ ఉంటారు. ఈ ప్రాసెస్ ఇప్పుడు నడుస్తూ ఉంది. మరి మానవులకి ఇది తెలియటం లేదు, ఆలోచన చేయటం లేదు. మనమైతే డివైన్ ఎక్స్పీరియన్స్ అయితే పొందుతూ ఉన్నామో ఇవన్నీ కూడా దీని గురించినటువంటి చర్చలో ఉండటమే. ఇక్కడ మన యొక్క బుద్ధిలో ఏదైతే ఆత్మ భావన అనేది ఉంటుందో అప్పుడు ఆత్మ యొక్క ఊర్జ పవర్ఫుల్గా అవుతూ ఉంటుంది. ఆత్మ అన్న విషయం తెలియనప్పుడు వాళ్ళ యొక్క ఊర్జ మరి బలహీనమవుతుంది, లాక్కోను కలరు ఎవరైనా సరే, ఏ నెగిటివ్ ఆత్మలైనా. ఇక టాపిక్ గురించి మనం ఏదైతే మాట్లాడుతూ ఉన్నామో మనము ఈ భావంతో ఆత్మ యొక్క స్థితిని తెలుసుకొని ఊర్జాను పొందటమే. ప్రతి సెకండు మనకు మన యొక్క పవర్ కూడా బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. భావము వస్తుంది, ప్రాణ ఊర్జ బయటికి వెళ్ళిపోతుంది. ప్రాణము ఊర్జ బయటికి వెళ్ళిపోవటము అంటే బలహీనం అవ్వటం. ఇప్పుడు చూడండి, ఒక రాజు దగ్గరికి ఒక దొంగని పట్టుకొని వచ్చారు. రాజు 4 కొడా దెబ్బలు వేయండి అంటారు, కొట్టండి కొట్టండి అంటారు. ఎవరో కోపంగా ఉన్నవాళ్ళు ఇంకా 4 కొట్టండి అంటారు. వాళ్ళకు కోపం ఉంది ఆ యొక్క దొంగ మీద. అలాగా కోపంతో కూడా పట్టుకుంటూ ఉంటారు. అంటే ఈ కోపంతో వాళ్ళ యొక్క ఊర్జా కూడా బయటికి వెళ్ళిపోతూ ఉంటూ ఉంటుంది. మనసుతోటి ఆలోచిస్తూ ఉంటూ ఉంటారు, శత్రుత్వము పెంచుకుంటూ ఉంటారు. కాబట్టే మరి ద్వేష భావంతో బయటికి రావటం, కోపం రావటం అంటే ఎనర్జీ రిలీజ్ చేయటమే. కాబట్టి ఇక్కడ ఇక ఇంకో విషయం ఏమిటి అంటే లైట్ మెడిటేషన్ అవాయిడ్ చేయాలి. లైట్ లేకుండా జ్ఞానం యొక్క మెడిటేషన్ కాదు కదా. అంటే ఫస్ట్ జ్ఞానం కావాలి, పరమ సత్య జ్ఞానం కావాలి. పరమాత్మ లేకుండా మెడిటేషన్ అనేది జరగనే జరగదు కదా. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం పరం మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే. Bapuji Dashrathbhai Patel Telugu channel Bapuji యొక్క అప్లోడ్ చేసిన వీడియోలు మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేయండి, మీకు అన్నీ వచ్చేస్తాయి. పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు.